దానికి తోడు ఇక ఈ మతం పిచ్చి ఒకటి, ఇక దాని తర్వాత కులం పిచ్చి కూడా లేపుతున్నారు. ఏది మాల మాదిగ కొట్లాడ పెడుతున్నారు. అట్లనే యొక్క కొన్ని యొక్క జంజం వేసుకునే కులాలన్నీ వాళ్ళని బ్రాహ్మణులు అని పేరు పెట్టిండు వాడు. ఓకే, అసలు బ్రాహ్మణులు వాడు పెట్టిండు, వాడు గుళ్ళల్లో ఉండేటోడు, ఆ ఆర్య బ్రాహ్మణుడు, లేకపోతే వాడు ఆర్య బ్రాహ్మణుడు, ఆర్య బ్రాహ్మణుడు సంకనాకే నల్ల బ్రాహ్మణుడు అంటే చాగంటి, గరికపాటి, ఇంకోడోడో. సో వీళ్ళుగా ఇక గుళ్ళలు ఉండే పూజారులు వీళ్ళంతా దక్షిణ భారతదేశం నల్ల బాపనులు, ఉత్తర భారతదేశం తెల్ల బాపనునికి యొక్క ఊడిగం చేసే నల్ల బాపనులు. వీళ్ళు ఈ ఇద్దరు బ్రాహ్మణులు కాకుండా అంటే యొక్క ఇది తెల్ల ఆర్య బ్రాహ్మణులు, విదేశం నుంచి వచ్చిన తెల్ల ఆర్య బ్రాహ్మణులు, వాళ్ళకి ఊడిగం చేసే మూలవాసులైనటువంటి నల్ల బ్రాహ్మణులు, వీళ్ళిద్దరు కాకుండా మళ్ళీ కొత్తగా యొక్క ఏది విశ్వ బ్రాహ్మణులని పెట్టిండు. ఎవరికి? ఈ వానికి జంజం వేసుకునే హక్కు ఉందంట. విశ్వ బ్రాహ్మణులని, ఇక వైశ్య బ్రాహ్మణులను కూడా తీస్తాడు కావచ్చు నెక్స్ట్. విశ్వ బ్రాహ్మణులని పెట్టి యొక్క కంసాలి, అదే వడ్ల, కమ్మరి అండ్ హౌస్లలో అంటారు తెలంగాణలో, ఆంధ్రాలో కంసాలి అంటారు. So gold smith, carpenter, iron smith, ఈ ముగ్గురిని కలిపి విశ్వ బ్రాహ్మణులు. ఎందుకంటే వీడికి ఎందుకు తోక బ్రాహ్మణుడు ఉంది, జంజం వేసుకోవచ్చు కాబట్టి వీడికి ఏదో నేను గొప్ప ఉన్న ఫీలింగ్. ఏముంది రాయ్యా, వాడు గుళ్ళ పూజ కూర్చుని ముచ్చట చెప్తాడు, నువ్వు మళ్ళీ నీ శరీరాన్ని వేడికి ఎండకు కరిగించుకోవాలి, మొత్తం పని నీతోటి చేపిస్తాడు. నీకు తోక బ్రాహ్మణుడు పెట్టిండు కాబట్టి నువ్వు ఏదో గొప్ప అనుకుంటే అది నీ భ్రమ. వీడు విశ్వ బ్రాహ్మణుడు అని, విశ్వ బ్రాహ్మణుల ఓట్లని మాకు కావాలని వీనికి కులం పిచ్చి లేపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా లాస్ట్కి ఏడొచ్చింది శాలోళ్ళు, మాది పద్మశాలి. సో శాలో అంటే శాలోడు అంటారు. ఇప్పుడు సిరిసిల్ల, సిరిశాల, ఓకే, కరీంనగర్ జిల్లాలో చాలా శాలోళ్ళు ఉంటారు, జగిత్యాల, కోరుట్ల ఇవన్నీ. ఓకే, సిరిశాల అది యాక్చువల్లీ దాదాపు సిరిసిల్లలో మొత్తం శాలోళ్ళే ఉంటారు ఎక్కువ శాతం. ఓకే, ఎవడు ఏ శాలోని బతుకు మారిందో చూపెట్టండి. గదే బక్క చిక్కుంటాడు, గదే పొట్ట లోపలికి పోయి ఉంటుంది. ఓ చీర నేస్తే వారం నేస్తే అలా వానికి 100నో 200 వస్తే ఎక్కువ. ఓకే, బక్క చిక్కిన శాలోడే ఉంటాడు వాడు. ఓకే, వాడు ఇవాళ వాడిని ఏడికి తెచ్చిండ్రు, వాడిని ఏమంటారు ఇవాళ? ఓకే, మగ్గం నేసుకుని బతికేటోని ఈడ బతుకుదెరువు లేక ఆ యొక్క ఏది ఆడ సోలాపూర్ పోయి మగ్గం నేసుకునేటోళ్ళు ఎక్కువ మంది ఇప్పటికి పోతారు శాలోళ్ళు. ఓకే, ఆ దేశం పోయిన వాడికి అక్కడి నుంచి ఈడికి వస్తే మహారాష్ట్ర నుంచి ఆ దేశం వచ్చినాం, దేశం వచ్చినాం అంటారు. ఈ శాలోడు అంట వాడు ఇవాళ పద్మబ్రాహ్మణుడు అయిందంట వీడు. వీనికంట భృగు మహర్షి వాడెవడో వీని వారసుడు అంట. ఎవరిని శవులు రా తామర పూలు పెడతారు, ఎందుకంటే వీనికి కూడా జంజం వేసుకునే అవకాశం ఇచ్చారు. ఇక లాస్ట్కి ఇంకోనికి ఇచ్చారు జంజం వేసుకునే అవకాశం, వైశ్యునికి ఇచ్చారు, కోమటోళ్ళకి ఇచ్చారు. ఇక వాడిని కూడా అంటారు కావచ్చు వైశ్య బ్రాహ్మణుడు అని. అర్థమైందా?